ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయమునందు ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఎంతో మహావైభవంగా జరుపుకుంటూ ఉన్నాం. అదేవిధంగా స్వామివారి సన్నిధిలో జరిగేటటువంటి కార్యక్రమాలు కూడా మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా భక్తులందరికీ బంధుమిత్రాదులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి స్వామివారి యొక్క సన్నిధిలో జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమాలలో పాల్గొనాలనుకునే భక్తులు స్వామివారికి మీరు కోరుకున్నటువంటి శనివారం ఒక శనివారం స్వామివారి సన్నిధిలో అన్నదానం జరగాలనుకుంటే స్వామివారికి 1116 సమర్పించినట్లయితే మీ పేరు మీద మీరు కోరుకున్నటువంటి శనివారం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అటువంటి వారు దేవాలయం నందు సంప్రదించి స్వామి సేవా కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. జనవరి నెల మూడవ శనివారం అన్నదాతల యొక్క పేర్లు తెలియజేస్తూ ఉన్నాం. ఇందుగుపల్లి గ్రామ వాస్తవ్యులు దోనెపూడి కృష్ణప్రసాద్ గారు, సుమతి గారి దంపతులు, హైదరాబాద్ పట్టణ వాస్తవ్యులు తగడూరు సాయి తేజ గారు, శైలజ గారి దంపతులు, లింగాల గ్రామ వాస్తవ్యులు అన్నవరపు గోపాలస్వామి గారు, చంద్రకాంత గారి దంపతులు, హైదరాబాద్ పట్టణ వాస్తవ్యులు జువ్వు రూపారియాంస్ గారు, విజయవాడ పట్టణ వాస్తవ్యులు గుంటుపల్లి నాగమణి గారు, విజయవాడ పట్టణ వాస్తవ్యులు ఎంపీ శ్రీకాంత్ గారు వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. చిరునోముల గ్రామ వాస్తవ్యులు గుంటుపల్లి నాగమణి గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. ఈ యొక్క అన్నదాతలందరూ కూడా శనివారం ఉదయం 10 గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. స్వామివారి యొక్క సన్నిధిలో శనివారం సాయంత్రం గోవిందనామ సంకీర్తన కార్యక్రమాలు జరుగుతాయి కనుక భక్తులంతా కూడా సాయం సమయంలో జరిగేటటువంటి గోవిందనామ సంకీర్తన కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని తీర్థప్రసాదములు స్వీకరించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ.